పుచ్చకాయ ముక్కలు అనమాట. ఇవి మనము పుచ్చకాయ గుజ్జు తీసేసాక లోపల కండ ఉంటుంది కదా, అదనమాట. దీంతో నేను పచ్చడి చేస్తాను. ఎలా చేస్తాను అనేది చూసేయండి, బాగుంటుంది చాలా, దోసకాయ పచ్చడిలాగా. కొంచెం నువ్వులు వేస్తున్నా, కొంచెం చింతపండు, నువ్వులు కొంచెం, చింతపండు కొంచెం, కొత్తిమీర, చిన్నులపాయ. ఇది బాగా చల్లారాక చట్నీ చేశాక మళ్ళీ చూపిస్తా. చట్నీలో తాలింపు పెట్టేస్తున్నా. నేను చిన్న జార్లో వేసాను అనమాట, అందుకని 2 సార్లు వేసాను. ఇందులోనే కారం వేసేసి ఇందులోనే వేసేసాను అనమాట, అందుకే 2 సార్లు వేసాను. ఫస్ట్ ముక్కలు వేసేసి తర్వాత కొత్తిమీర ఇవన్నీ కలిపింది వేసాను అనమాట. పుచ్చకాయ పచ్చడి అనమాట.
ఈ పుచ్చకాయ పచ్చడి చాలా బాగుంటుంది. మీకు అన్నంలోకి, రైస్లోకైనా, టిఫిన్లోకైనా, దోశలు, ఇడ్లీ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది.